SoundaryaLahariలోని ఆరవ శ్లోకం. ధనుష్ప్రౌష్పం మౌరీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్వే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. ఓ హిమవత పర్వత రాజపుత్రి, పుష్ పుష్పమయమైన విల్లు, తుమ్మెదలతో వరుసలతో కూర్చిన అల్లెత్రాడు, లెక్కకు ఐదు మాత్రమే బాణములు, కమలము, ఎర్ర తామర, రక్త కైవరము, ఎర్ర కలువ, కల్హారము, తెల్ల కలువ, ఇందీవరము, నల్ల కలువ, సహకారము, మామిడి పువ్వు, అల్పాయుష్కుడు, జడుడు అయిన వసంతుడు చెలికాడు, మలయ మరుతమే రథము, ఏమాత్రమును సమర్థులు కానివి కానివియగు ఇట్టి సాధన సామగ్రులతో కనీసం శరీరము కూడా లేని వాడయ్యెను. మన్మధుడు నిన్ను ఆరాధించి అనిర్వచనమైన నీ కరుణా కటాక్షమును పొంది ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు కదా.